హాయ్ ఫ్రెండ్స్, Suneetha kitchen and గార్డెన్కి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి అందమైన మొక్కనైతే చూపిస్తున్నానండి. అదే ఫ్రెండ్స్, ఈ మొక్క గురించి మీకు చెప్పాలని చాలా ఇష్టపడుతున్నాను. ఈ మొక్క గురించి మీకు నేను ఒక ఆరేడు సెంటెన్స్లో మంచి విషయాలు చెప్పాలని ఇష్టపడతా ఉన్నానండి ఈ మొక్క ఎదుగుదలకి. అదే ఫ్రెండ్స్, ఈ మొక్క bamboo tree అనమాట. దీన్ని లక్కీ bamboo tree అని కూడా మొట్టమొదటిగా పిలుస్తారు. Lucky tree, lucky bamboo tree అని పిలుస్తారండి. ఇది లిల్లీ ఫ్యామిలీకి సంబంధించిన మొక్క అనమాట. మరి రెండవదిగా lndoreplant అనమాట అండి మొక్క. అంతేకాకుండా మూడో విషయం ఏంటంటే ఈ చెట్టు చాలా సున్నితం అనమాట అండి. చాలా సున్నితంగా ఉంటుంది ఈ మొక్క అయితే. నాలుగో విషయం ఏంటంటే కొన్ని ఎదురు చిన్న చిన్న మొద్దులు కలిపి ఒక ఎర్ర రిబ్బన్తో కట్టేసి ఉంచుతారండి. అలాగే మరి ఐదో విషయం ఏంటంటే కుటుంబ ఐక్యతకి గుర్తుగా చూపిస్తూ ఉంటారండి ఈ మొక్కని. చూడండి ఫ్రెండ్స్, మనం ఈ ఈ మొక్కలన్నీ ఎలాగ, ఈ కొమ్మలన్నీ ఎలాగ కలిసి ఒకేలాగా ఎదుగుతున్నాయి చూసారా, సమానంగా. అలాగ మనం కలిసి ఉంటేనట ఎవరికి ఎవరు కూడా మనకి ఏ హాని అనేది చేయరని చెప్తూ ఉంటారండి. స్నే స్నేహితులైనా కూడా ఐక్యతగా, కుటుంబమైన ఐక్యతగా ఉంటే చాలా మంచిది కదండి. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే అలంకరణకి చాలా బాగుంటుందండి. ఐదో విషయం, అలంకరణకి చాలా బాగుంటుంది. ఈ మొక్క ఇంట్లో ఉంటే మన గృహ అంక అలంకరణ అంతా కూడా చాలా అందంగా మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుందండి. మరి ఆరో విషయం చూసుకున్నట్లయితే ఎక్కువ వేడి తగలకుండా ఈ మొక్కను మనం పెంచుకోవాలండి. నీడలో ఉంచాలి, వెలుతురు తగిలే దగ్గర మాత్రమే ఈ మొక్కను ఉంచాలండి. అప్పుడప్పుడు మనం ఒక పది నిమిషాలు ఎండలో పెట్టి వెంటనే తీసేయాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువ వేడిలో ఈ మొక్కను అనేది ఉంచకూడదండి. మరి ఎనిమిదో విషయం ఏంటంటే ఈ మొక్క మనం పెట్టుకునేటప్పుడు, మనకు అమ్మేటప్పుడు అండి, మనకి ప్లాస్టిక్ బౌల్లో పెట్టేసి ఈ మొక్కనైతే ఇవ్వటం జరుగుతూ ఉంటుందండి. కానీ ఈ మొక్కను మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత గాజు బౌల్లో కానీ, అంతేకా పింగాణి బౌల్లో కానీ పెట్టుకొని మనం ఈ మొక్కను పెంచుకోవాలండి. ఎందుకంటే ప్లాస్టిక్ దాంట్లో వేడి అనేది ఎక్కువ ఉంటుంది కనుక వాటర్ వేడెక్కిపోతే మొక్క చనిపోయే అవకాశం ఉంది కనుక మనం అలా పెట్టుకోవాలన్నమాట అండి. అంతేకాకుండా వే వేడి ఎక్కువ లేని ప్లేస్లో, సూర్యకాంతి తగిలే ప్లేస్లో మనం పెట్టుకుంటూ ఉండాలండి. అప్పుడప్పుడు వర్షం వాటర్ని పట్టి కూడా ఈ మొక్కకు మనం ఇస్తూ ఉంటే చాలా బాగుంటుందండి. రోజు మార్నింగ్ ఈవినింగ్ మాత్రం ఈ వాటరింగ్ చేస్తూ ఉంటే మొక్క నీట్గా ఉంటుందండి, చక్కగా గ్రీనిష్గా చక్కగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఈ మొక్క నీళ్ళు ఇచ్చేటప్పుడు మనం వేళ్ళు మునిగేంత వరకు మాత్రమే వాటర్ ఇవ్వాలండి. అంతకు పైకి ఇస్తే మాత్రం మొక్క అసలు బ్రతకదండి, చనిపోయే అవకాశం ఉంది కనుక వాటర్ని మనం తక్కువ ఇచ్చుకోవాలి. అంతేకాకుండా వన్ వీక్ ఒకసారి మాత్రం వాటర్ని కంపల్సరీ మనం మార్చుతూ ఉండాలండి. రోజు మార్నింగ్ ఈవినింగ్ మాత్రం మొక్క పైన వాటరింగ్ మాత్రం చేయొచ్చండి. అంతేకాకుండా హాట్ వాటర్ అనేది అస్సలు తగలకూడదు, అంటే ఎండ నుంచి వచ్చే వాటర్ అనేది ఇవ్వకూడదండి. మనం ఇంట్లో ఏ వాటర్ అయితే మనం తాగుతామో డ్రింకింగ్ వాటర్, ఆ వాటర్ మాత్రమే ఈ మొక్కకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎందుకంటే అలా ఇస్తే ఈ మొక్క ఆరోగ్యంగా ఉంటుందండి, చక్కగా ఎదుగుతుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇస్తే please like, share, subscribe. Thank you for watching.